అండి, welcome to my channel Amma tho muddula chinari. ఇప్పుడు మనము చిన్న గుమ్మడికాయతో హల్వా చేద్దాం రండి. నేను ప్రిపేర్ చేసుకున్నాను. తురిమేసి మన గుమ్మడికాయని బాగా తురిమేసి, ఇదిగోండి గుమ్మడికాయ తురుము ప్లస్ బెల్లము మనం కచ్చా పచ్చ దంచుకొని పెట్టుకుందాము. తర్వాత కాజు, కిస్మిస్, బాదాము, ఇంకా ఎలాచి పౌడర్ అండ్ కుంకుమ పువ్వ లైట్గా వేసుకుందామండి. ఓకేనా? ఉన్న పర్వాలేదు, లేకపోతే టేస్ట్ కోసం వేసుకుందాము. ఇంకా ఫర్దర్గా నేను చలో రెడీ. కడాయి హీట్ ఎక్కుతుందండి చూడండి, కడాయి హీట్ అవుతుందా? ఇది చూడు నా చిన్నారి తల్లి ఏం చేస్తుందో, నేను బెల్లం తురిమి పెట్టిందంట బాగా గుప్పు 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 అని లాగించేస్తుందండి. కూర్చుంది చక్కగా, చూడండి చక్కగా కూర్చునింది, ఆ బెల్లం మొత్తం లాగేస్తుందండి. సో మనకు ఇప్పుడు కడాయి హీట్ ఎక్కింది. సో మనము ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుందామండి. నెయ్యి ఎందుకంటే నెయ్యి ఎక్కువ నేను తినను, అందుకే తక్కువ వేసుకుంటాను. ఓకేనా? ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ నేతిలో మనము కొంచెం రెడ్గా వచ్చేంత వరకు తీసేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కొద్దిగా చాలు. గుమ్మడికాయ తురుముని మనం నేతిలో వేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు స్లోగా కలుపుకుంటూ మనం ఇలా దీన్ని స్లోగా బాగా కలుపుకోవాలి. ఈజీ ప్రాసెస్ అండి. డైలీ పిల్లలకు పెట్టిన చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తిన్నా హెల్తీగా ఉంటారు, మంచి ఎనర్జీగా కూడా ఉంటుంది, ఎటువంటి లేదు, చాలా బాగుంటుంది, ఎవరైనా తినచ్చు. ఇప్పుడు మనం దీన్ని ఒక టెన్ మినిట్స్ దాకా, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా బాగా కలిపి స్లో దాని మీదనే కలుపుతూ ఇలా ఉంచేద్దామండి. ఓకేనా? ఒక టెన్ మినిట్స్ దాకా మూత పెట్టేసి పెడదాం. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుందాం. ఓకేనా? పెట్టుకుందామండి. మూత పెట్టుకున్న ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మనం ఓపెన్ చేద్దాం. అది చూద్దామండి. చూడండి ఎంత బాగైందో, దగ్గరికి అయిపోయింది కదా చక్కగా. వావ్, మంచి స్మెల్ వస్తుందండి. ఎన్ని ఓకే, ఇప్పుడు భువి బెల్లం తల్లి, బెల్లం వేసి, వావ్ మా చిన్నారి తల్లి చూసారండి, బెల్లం వేసింది, ఇంకా స్వీట్ వస్తుంది.
మనము ఒక కప్పు బెల్లం తీసుకుందాం. ఎక్కువ స్వీట్ వద్దు కదండి, మరీ అంత స్వీట్ అక్కర్లేదు కదా. అందుకని మేము ఎలాగైనా స్వీట్ తక్కువ తింటాం కాబట్టి నార్మల్గానే ఉంటుంది, మీడియంగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా కలుపుకుంటూ మనం బెల్లము దగ్గరికి బాగా బెల్లం అంతా దగ్గరికి కావాలండి. బెల్లం అంతా దగ్గరికి అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో మనకు రెసిపీ రెడీ అవుతుందండి. అందులోనే చూడండి మా బుడ్డిది ఇంక్రూమెంట్ అన్నీ ఎప్పుడెప్పుడు వేయాలి ఎప్పుడెప్పుడు వేయాలి వెయిట్ చేస్తూ ఉంది. నాకు చాలా హెల్ప్ చేస్తుందండి కదా మమ్మీ. చెప్పు, అమ్మకి హెల్ప్ చేస్తానని చెప్పు, బాగా చెప్పు. అమ్మకి నేను బాగా హెల్ప్ చేస్తాను, ప్లీజ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇట్లా చేస్తా ప్లీజ్. ఎస్, కలుపుతూనే ఉండాలండి, కింద అంటదు, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఏదైనా కదండి బాగా కలుపుతూ ఉంటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. సో దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ దాకా మనం ఇలా దగ్గరికి అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. చూడండి, మనం ఇలా బెల్లం అంతా కరిగింది కదండి, ఇలా చూడండి ఏమి కానీ లేదు, ఇలా మనకు వాటర్ కూడా ఏమి ఉండదు. చూసారా, ఇలా అంతా దగ్గరికి అయిపోతుంది. ఇంకొక టూ మినిట్స్లో అయిపోతుంది మనది. ఈ టూ మినిట్స్ ఇలా కలుపుకుంటూ దీంట్లో కొద్దిగా టూ మినిట్స్ తర్వాత చెప్తాను, ఆగండి. ఎలా చేయమ్మా? Very good, thank you. చూసారా నా బుడ్డి బుడ్డి చేతులతో ఎంత ముద్దుగా వస్తుందో, ముద్దుల చిన్నారి తల్లి. సో ఇంకా టేస్ట్ వస్తుందండి, ఎందుకంటే చిన్నారి తల్లి వేసింది కాబట్టి ఇంకా ఎమ్మీగా వస్తుంది. ఓకే, సో వెయిట్ మమ్మ, చూడండి వెయిట్ చేస్తుంది, నెక్స్ట్ ఏమేయాలో అని చెప్తుంది నాకు. ముద్దుల చిన్నారి డ్రై ఫ్రూట్స్ అయ్యి తల్లి. Okay, just wait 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 మమ్మ, వెయిట్ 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 ఆగండి. ఓకే, చూసారా, ఇలా వేసేసి మనము అయిపోయింది. ఇంకా లైట్గా ఇది చూడండి, నేను మర్చిపోతానేమో అనేసి ముందుగానే తీసుకొని పెట్టుకునింది. ఇది కుంకుమ పువ్వు అండి. ఇలా దీన్ని ఇలా ఓపెన్ చేసుకుని లైట్గా వేసుకుందామండి మనకు టేస్ట్ కోసము. ఇలా లైట్గా ఓకే వేసేద్దామా? ఓకే వేసి వేసేసి ఓకే ఫినిష్. ఇప్పుడు చూడండి, మీ ఆఫ్ చేసేద్దామండి. చూడండి, gummadikaya halwa రెడీ. ఇప్పుడు మనము సర్వ్ చేసుకుందాం, ఓకేనా? చూడండి, gummadikaya halwa రెడీ. గుమగుమలాడుతుంది కదా నాన్న. చూడండి, టేస్ట్ చూసి మా చిట్టి తల్లి ఎలా ఉందో చెప్తాదండి మీకు, ఓకేనా? టేస్ట్ చూద్దాం మనము, వెళ్ళి టేస్ట్ చూద్దాము. ఓకే, చూసి ఓకే టేస్ట్ చూడండి ఎలా ఉందో. ఎలా ఉంది చిట్టి తల్లి చెప్పు అక్కకి. ఎమ్మి అని చెప్పు. ఇట్లా సూపర్ ఎమ్మి అను, ఇట్లా చేత్తో సూపర్ చేస్తాను ఎమ్మి. అటు చూడు, ఎమ్మి సూపర్. నేను కూడా టేస్ట్ చూసి చెప్తానండి. పర్ఫెక్ట్ వచ్చిందండి, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దామండి, ఓకేనా? బాయ్ చెప్పు భూమి. బాయ్ అండి, బాయ్. మా బుడ్డి తల్లి తినేస్తుందండోయ్. Bye bye.